పాకిస్తాన్ విలవిలలాడుతుంటే భారత్ ఆ నీటి ద్వారా అభివృద్ధి దిశలో అడుగులు వేయడానికి ఉపయోగించుకుంటుంది. అందుకే అంటారు, గట్టి నాయకుడుంటే, ఆలోచనలు గట్టిగా ఉంటే దేశం అభివృద్ధి వైపు మాత్రమే వెళ్తుందని. పాకిస్తాన్తో సింధు జలాల ఒప్పందం నిలిపివేసిన తర్వాత వ్యూహాత్మకంగా ఆ జలాలను ఉత్తరాది రాష్ట్రాలకు తరలించడం ద్వారా ఆయా రాష్ట్రాలలో నీటి అవసరాలను తీర్చేందుకు కేంద్ర ప్రభుత్వం ఓ భారీ ప్రాజెక్టు చేపట్టేందుకు సిద్ధమైంది. గత శుక్రవారం సీనియర్ మంత్రులతో జరిగిన సమీక్షా సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. సింధు నదిని బియాస్ నదితో కలిపే పద్నాలుగు కిలోమీటర్ల టన్నెల్ నిర్మాణానికి సంబంధించిన వివరణాత్మక ప్రాజెక్టు రిపోర్ట్ ఇప్పటికే తయారవుతున్నట్లు సమాచారం. ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ ను రూపొందించే బాధ్యతను బహుళ జాతి నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీకి అప్పగించినట్టు తెలుస్తోంది. ఈ రిపోర్టు వచ్చే ఏడాది నాటికి సిద్ధమవుతుందని భావిస్తున్నారు. భారత్ తన వాటా నీరు పాకిస్తాన్ కి ప్రవహించకుండా నిలిపివేసి దేశ నీటి భద్రతను బలోపేతం చేస్తోంది. ఇది వాతావరణ మార్పులు, మారుతున్న వర్షపాత నమూనాల ప్రభావాన్ని తగ్గించడంతో పాటు ఇప్పటికే ఉన్న పదమూడు కాలువ వ్యవస్థల్ని బలోపేతం చేస్తోంది. అదనంగా జమ్మూలోని రణ్బీర్ కాలువ పొడవును అరవై కిలోమీటర్ల నుంచి నూట ఇరవై కిలోమీటర్లకు విస్తరించే ప్రణాళికలు కూడా ఉన్నాయి.